హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. అయితే మనము వీడియోలు చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. అలాగే వీడియోస్ చాలా పెట్టడం జరుగుతుంది. అయితే మొబైల్ గురించి, వాటి గురించి, అలాగే నేమ్స్ కోసం, వీటి కోసం చెప్పడం జరుగుతుంది. అయితే మనకి చాలామంది కామెంట్లు కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనకి చాలామంది ఈ వీడియోస్ చూసి కామెంట్లు పెట్టడం గట్రా ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే మనకి మొబైల్ నెంబరు చాలా, అంటే పేరు ఎంత ఇంపార్టెంట్ అలాగే మొబైల్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే అయితే మనకి ఇప్పుడు ఈ మనము ఆర్కే న్యూమరాలజీ నుంచి Vondarful న్యూమరాలజీగా పేరు మార్చడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ మొబైల్ నెంబర్ కోసం వాటి కోసం చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, అవి కూడా చూస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఏంటంటే మనకి ఒకరు కామెంట్ పెట్టారు, మొబైల్ నెంబర్లో 66 జోడీ వస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఒకరు కామెంట్ పెట్టడం అనేది జరిగింది. అయితే ఇది 66, ఈ 66 జోడీ అనేది చాలా మంచి మంచి జోడీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది శుక్రుడు సంబంధించిన సంఖ్య కాబట్టి ఇది 2 ఆర్లు ఉండడం కూడా మంచిదే ఎవరి మొబైల్లో సరే. అయితే ఈ జోడీ అనేది మనకి స్టార్టింగ్లో అంటే మధ్యలో ఉందా లేకపోతే చివర్లో ఉందా, మధ్యలో ఉందా, ఎక్కడ ఉందా అనేది చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే చివర్లో ఈ 66 అనేది ఉంటే ఏంటంటే వీటి పక్కన ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 66 అనేది పక్క పక్కన 6 6 ఉండడం చాలా వరకు మంచిదే. కాకపోతే ఇది ఈ 2 ఆర్లు అనేది మధ్యలో ఉన్నప్పుడు ఏంటంటే ఆ చివరి 6కి పక్కన ఇంకో నెంబర్ ఉంటుంది, ఫస్ట్ 6కి పక్కన ఇంకో నెంబర్ వస్తుంది. ఆ నెంబర్లు వాటికి మంచి నెంబర్స్ ఉన్నాయా లేకపోతే నెగిటివ్ నెంబర్స్ ఉన్నాయా అనేది అవి చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. అయితే ఈ జోడీ అనేది చివరిలో ఒకవేళ ఉన్నట్లయితే ఈ ఫస్ట్ 6కి పక్కన ఇంకో నెంబర్ అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ పక్కన ఉండే నెంబర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్. అంటే 1 ఉందా, 2 ఉందా, 3 ఉందా, 4 ఉందా అంటే ఆ పక్కన ఉండే నెంబర్లను బట్టించి దాని రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 66 నెంబరు జోడి మంచిదే, మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఆరులు అనేవి కూడా అంత ఎక్కువగా రావడం కూడా అంత మంచిది కాదు. 2 ఆర్లు ఉంటే మొబైల్లో చాలా వరకు మంచిదే, మంచి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ అలాగే పక్కన ఎటువంటి నెంబర్స్ వచ్చాయి ఏంటి అనేది చూసుకోవడం కూడా చాలా వరకు ఇంపార్టెంట్. అలాగే ఈ వీడియో ఇది కామెంట్ పెట్టిన వ్యక్తి కంపల్సరీగా చూస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రతి ఒక్క మనము జోడీలు అన్ని జోడీల కోసం కూడా చెప్పడం వీడియోస్ చేయడం అనేది జరిగింది. మొబైల్ జోడీలో టోటల్ జోడీస్ అన్ని జోడీస్ పాజిటివ్ జోడీస్, నెగిటివ్ జోడీస్ అన్నిటి గురించి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా ఫాలో చేయండి.
ఏది పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది, ఏది నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది, ఏంటి అనేది అన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క వీడియో కూడా ఫాలో చేయండి. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేమ్స్ కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం అనేది జరిగింది. అలాగే ఇంకా చాలా వీడియోస్ పెట్టడం కూడా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీ వీడియో ఇంకొకరు చూసే అవకాశం, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే మీ వలన ఇంకొకరు కూడా చూసే అవకాశాన్ని కలుగుతుంది కాబట్టి కంపల్సరిగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.